నమస్తే అండి, welcome to భూమి ఇన్ఫ్రాస్ట్రక్చర్. మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ తొమ్మిది అంకణాలు స్థలం కలిగిన హౌస్ సేల్కి అయితే వచ్చింది. ఈ హౌస్ వెస్ట్ ఫేస్కి ఉంటుంది. సింగిల్ బెడ్రూమ్ మరియు రెండు షాప్స్ ఉన్నాయి. West face thirty feet cement road ఉంది. మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయి. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు మరియు డ్రైనేజీ కూడా ఉంది. సీలింగ్ చేసి ఉన్నారు. ఈ హౌస్ మన నెల్లూరులోని పోలీస్ కాలనీకి దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్ చుట్టుపక్కల ఇల్లు కూడా ఉన్నాయి. ఈ హౌస్ మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్కి ప్రైవేట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ప్రస్తుతం హౌస్ ధర ఇరవై ఒక్క లక్షలుగా చెప్తున్నారు. ధర స్లైట్లీ నెగోషియబుల్. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు, ఇల్లు, ఫ్లాట్స్ అమ్మదలిచిన లేదా కొనదలిచిన మా కాంటాక్ట్ నెంబర్ని అయితే సంప్రదించండి. Thank you, thank you for watching.